హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని గోదా అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి ఇప్పుడు ధనుర్మాసం కదా, ఈరోజు రెండవ రోజు రెండవ పాసురం అయితే మనము ఆ పాసురము దాని యొక్క అర్థము తెలుసుకుందాము. గోదా అమ్మవారు మన కోసము తిరుప్పావై 30 పాసురాలను మనకు అందచేశారు. అందులో రెండవ రోజు రెండవ పాసురము దాని యొక్క అర్థమైతే మనము తెలుసుకుందాము. మనందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే రెండవ పాసురము దాని యొక్క అర్థము. வையத்து வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் கீர் சைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து இன்னம பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மெய்யிட்டேசுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யாம் தீக்குணலைச் சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்த நையும் கை காட்டி உய்யுமாறெண்ணியுகந்தேலோரெம்பாவாய். తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థతో అని భగవద్గీత. నా మా మా నా ఇతి నా ఇతి త్యాగే నైకేన అమృతత్వ మానసు అనే వేదవాక్యాల అర్థాన్ని ఈ పాసురము ద్వారా మనకి బోధిస్తున్నారు గోదా అమ్మవారు అనమాట. అయితే గోదాదేవి తాను గోపికగా ఉండి తనతోటి గోపికలను అందరినీ ధనుర్మాస వ్రతం చేద్దామని రమ్మని పిలిచింది. ఆమె పిలుపును అందుకొని వచ్చిన గోపికలతో ఈ గోదాదేవి ఈ వ్రతం పాటించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి, వాటిని చెప్తాను వినండి అన్నది. తన తోటి వారినందరినీ ఈ లోకములోనే ఉండి ఆనందించే వాళ్ళారా అని సంబోధించి పిలిచింది. ఈ లోకములో బయట కనిపించే వాటి వలన కలిగే ఆనందము ఎప్పుడూ ఉండదు. ఒకప్పుడు ఆనందాన్ని కలిగించేదే మరొకప్పుడు దుఃఖాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే దానికి ఉన్నది కానీ దాని వలన వచ్చే ఆనందము కానీ శాశ్వతంగా ఉండేది కాదు. ఆ ఆనందము దాని స్వభావము కాదు, సహజంగా ఉన్నది కూడా కాదు. అందుకే లోకంలో మనము దేని ద్వారా ఆనందాన్ని అనుభవించినా దాని ద్వారా దుఃఖాన్ని కూడా మనము అనుభవించక తప్పదు. ఎప్పుడు మీ మనస్సు భగవంతుని వైపుకు తిరుగుతుందో అప్పటి నుండే ఈ లోకం కూడా మనకు ఆనందదాయకమే అవుతుంది. ఆ పైన మనము ఎప్పుడూ ఆనందంలోనే మునిగి ఉంటాము, ఆనందంగానే ఉంటాము. ఈ వ్రతానికి ఉన్న నియమాలు చాలా సులభంగా పాటించతగినవే. నిద్ర లేచి లేవగానే పాలసముద్రములో ఆదిశేషునిపై పడుకుని ఉన్న లక్ష్మీనారాయణులను తలుచుకోవాలి. ముఖ్యంగా పాటించాల్సిన ప్రధానమైన నియమం ఆహార నియమం. దీనిని పాటించడం వలన మనస్సు స్వచ్ఛమవుతుంది. కనుక శరీర పోషణ కోసం మాత్రమే ఆహారం తీసుకోవాలి అనే ఆలోచనను అనుసరించి సాత్వికమైన ఆహారమును మాత్రమే తీసుకోవాలి. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అంటుంది శాస్త్రం. పాలు నెయ్యి వాడము. ఇక రెండవ నియమము అలంకరణం. ఇది కూడా శరీరానికి, అందులోనూ స్త్రీలకు మరీ సహజంగా కావాలని అనిపిస్తుంది. ఈ వ్రతం చేసేవాళ్ళు కళ్ళకు కాటుక పెట్టుకోము, పూలు అలంకరించుకోము, పెద్దలకు చేతనైన పనులు చేసి పెట్టాలి. అనవసరమైన పరుషమైన మాటలు మాట్లాడి ఇతరుల మనసుకు కష్టం కలిగించకూడదు. మాకు ఉన్న దానిలో బీదసాదలకు తోచినంత దానముగా ఇస్తాము అన్న నియమాలను పాటించాలి. ఇచ్చిన దాని గురించి, చేసిన దాని గురించి పైకి చెప్పకుండా ఉండాలి. అయ్యో ఇంతే ఇచ్చామే, ఇంతకంటే ఇవ్వలేకపోయామే అని అనుకోవాలి. ఇతరులకు ఉపయోగపడేలా ఈ జీవితాన్ని గడిపి తరిద్దాం రండి, ఆనందంగా జీవిద్దాం రండి. ఇవే మనం పాటించాల్సిన నియమాలు అన్నది గోదాదేవి. ఇదన్నమాట ఈ పాసురం తాలూకా రెండవ పాసురము, దాని యొక్క అర్థము. మళ్ళీ మూడవ పాసురము, దాని అర్థము తెలుసుకుందాం.
సమస్తలోకా సుఖినో భవంతు.